దుష్ట సంహారం కోసం శక్తికి ప్రతీక అయిన అమ్మవారు వివిధ రూపాలను దాల్చిన కథలు తెలిసినవే. ఆ రూపాల్లో ఒకటైన దుర్గాదేవి కొలువుదీరిన చోటే బప్పనాడు దుర్గా పరమేశ్వరి ఆలయం. కర్ణాటకలోని బప్పనాడు అనే ఊళ్ళో కనిపించే ఈ ఆలయానికి గొప్ప విశేషం ఉంది. బప్పనాడు దుర్గా పరమేశ్వరి ఆలయం విశాలమైన ప్రాంగణంలో వర్ణశోభితంగా కనిపించే మహిమాన్వితమైన క్షేత్రం. కర్ణాటకలోని మంగళూరుకు దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్కిలో బొప్పనాడు అనే ప్రాంతంలో శాంభవి నది ఒడ్డున కనిపిస్తుంది. దుష్ట శిక్షణ అనంతరం భక్తుల్ని అనుగ్రహించేందుకు అమ్మవారు స్వయంభువుగా ఇక్కడ కొలువుదీరిందని ప్రతీతి. ఈ ఆలయ నిర్మాణంలో ఓ ముస్లిం వర్తకుడి పాత్ర కీలకం కావడం వల్లే నేటికీ హిందువులతో సమానంగా ముస్లింలు ఆలయానికి వచ్చి దేవిని దర్శించుకుంటారు. ఇది కథ. దేవి పురాణం ప్రకారం దుర్గాసుర అనే రాక్షసుడు బ్రహ్మ నుంచి వరం పొంది ఆ వరగర్వంతో దేవతలపైకి యుద్ధానికి వెళ్ళాడట. విష్ణుమూర్తితోనూ యుద్ధం చేసి స్వామి ఆయుధాలను సొంతం చేసుకుని వాటిని తన భార్యకు ఇచ్చి దాచమన్నాడట. ఆ విషయం తెలుసుకున్న జగన్మాత విష్ణుమూర్తికి వాటిని తిరిగి తెచ్చివ్వాలనే ఉద్దేశంతో సప్తదుర్గలుగా అవతరించింది. ఆ ఏడుగురు దుర్గల్లో ఒకరైన భగవతి ఓ వృద్ధురాలి విశే వేషంలో అసురుడి దగ్గరకు వెళ్ళి భోజనం పెట్టమని అడిగింది. ఆ అసురుడు తన భార్యని అడగమన్నాడట. అలా దేవి అతని భార్య దగ్గరకు వెళ్ళి విష్ణుమూర్తి ఆయుధాలను ఇవ్వమని అడిగిందట. ఆమె ససేమిరా అనడంతో మళ్ళీ అసురుడి వద్దకు చేరుకుని తనకు భోజనం పెట్టలేదని చెప్పడంతో దుర్గాసురుడు ఆ వృద్ధురాలి అడిగింది ఇవ్వమంటూ భార్యను ఆదేశించాడు. అలా దేవి విష్ణుమూర్తి ఆయుధాలను సొంతం చేసుకుంది. చివరకు అమ్మవారు భద్రకాళి రూపంలో అతడిని సంహరించి ఆ తరువాత దివి నుంచి భువికి చేరుకుని ఇక్కడ స్థిరపడిందని కథనం. కొన్నాళ్లకు బప్ప అనే ముస్లిం వర్తకుడు శాంభవి నది గుండా ప్రయాణిస్తుంటే నీళ్లన్నీ ఎర్రగా రక్తంలా మారిపోయాయట. అది చూసి వర్తకుడు భయపడితే ఆకాశవాణి ద్వారా తన గురించి చెప్పి ఇక్కడ ఆలయ నిర్మాణానికి పూనుకోమని ఆదేశించిందట అమ్మవారు. అలా వర్తకుడు ఆలయ నిర్మాణంలో కీలకంగా వ్యవహరించడంతో ఈ ప్రాంతానికి బప్పనాడు అనే పేరు వచ్చింది. అలా అప్పటి నుంచి ఇక్కడకు హిందువులతో పాటు ముస్లింలు కూడా వస్తారు. అర్చకులు ఇచ్చే ప్రసాదాలను ఇష్టంగా స్వీకరిస్తారు. ఆలయంలో ప్రత్యేకంగా ఏ ఉత్సవాన్ని నిర్వహించినా అందులో ముస్లింలు పాల్గొంటారు. ఆ ప్రత్యేక వేడుకలకు సంబంధించిన ప్రసాదాలను ముందుగా బప్పా వంశస్థులకే పంపిస్తారు ఆలయ అర్చకులు. ఈ ప్రాంతంలో ఉండే ముస్లింలు తమ ఇంట్లో ఏదైనా వేడుక తలపెట్టినా ముందుగా అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ ప్రతి శుక్రవారం నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో అన్ని మతాల వారు పాల్గొనడం విశేషం.
ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.